Bathukamma తెలంగాణలో మహిళలు జరుపుకునే ఓ పూల పండుగ. దీనిని దాదాపు 1000 సంవత్సరాల నుండి జరుపుకుంటున్నారు. పితృ అమావాస్య నుంచి 9 రోజుల పాటు వివిధ రకాల పూలతో గౌరమ్మను అమర్చి రోజుకో రకమైన నైవేద్యాలు సమర్పిస్తారు. ఈ పండుగలో ఆడపడుచులు తమ ఇంటికి వచ్చి పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ సందడి చేస్తారు. చివరి రోజు సద్దుల బతుకమ్మను జరుపుకుంటారు. బతుకమ్మ పండుగలో మూడో రోజున ముద్దపప్పు బతుకమ్మ అని అంటారు. ఈ రోజున గౌరమ్మకు ముద్దపప్పు నైవేద్యంగా సమర్పిస్తారు. చామంతి, మందార, సీతమ్మ జడ, రామబాణం వంటి రకరకాల పూలను అందంగా పేర్చి తామర పాత్రలో అలంకరించి గౌరమ్మను పూజిస్తారు. నైవేద్యం: ఈ రోజున గౌరమ్మకు ప్రధానంగా ముద్దపప్పు, మినపప్పుతో చేసిన నైవేద్యం పెడతారు. పూల అలంకరణ: రంగురంగుల పూలను, ముఖ్యంగా చామంతి, మందార, సీతమ్మ జడ, రామబాణం వంటి పూలను ఉపయోగించి బతుకమ్మను అలంకరిస్తారు. పండగ స్వరూపం: 9 రోజుల పాటు జరుపుకునే ఈ బతుకమ్మ పండుగలో ప్రతిరోజు ఒక్కో రూపంలో బతుకమ్మను పూజిస్తారు. మూడో రోజు ముద్దపప్పుతో చేసే నైవేద్యం గౌరమ్మను పూజిస్తారు. ఈ పండగ తెలంగాణలో ప్రకృతిని, స్త్రీత్వాన్ని, మాతృత్వాన్ని ఆరాధిస్తూ జరుపుకుంటారు.